ఓకే.
విద్యాసాగర్ గారు, చర్చ ఏంటంటే ఎన్డీఏ పేరు పెట్టుకుని మళ్ళీ చంద్రబాబు నాయుడు తెలంగాణలోకి అడుగు పెడతాడు, అప్రమత్తంగా ఉండండి, ఆంధ్ర పాలకులకి సంబంధించిన అణిచివేత మనం గతంలో చూసాము, ఇవాళ రేవంత్ రెడ్డి అయినా లేకపోతే బీజేపీ అయినా ఎవరైనా కూడా చంద్రబాబు నాయుడు వస్తే ఎన్డీఏ పేరుతో మళ్ళీ మన అస్తిత్వానికి మొదటికి వస్తుంది. ఇది కేసీఆర్ గారు శ్రేణులకు చెప్పిన విషయం. సో ఒకసారి అందరినీ అలర్ట్ చేసే కార్యక్రమం. బట్ నా క్వశ్చన్ ఏంటంటే నిజంగా అటువంటి ఆలోచన కానీ, అంటే తెలంగాణలో తెలుగుదేశం బలపడాలని ఈ మధ్య అన్నట్టున్నారు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బట్ యాజ్ ఏ ఎన్డీఏగా ఏది ఒక స్ట్రాంగ్ సక్సెస్ఫుల్ ఫామ్లా తెలంగాణలోకి వచ్చే ఛాన్స్ ఉందా? Are they really interested Vidyasagar గారు?
గుడ్ ఈవినింగ్ ఋషి గారు అండ్ మిత్రులిద్దరికి.
గుడ్ ఈవినింగ్ అండి,
మీరు ఎంత ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగారు, ఇంట్రెస్టింగ్ ఆన్సర్ నేను కూడా చెప్తాను.
చెప్పండి.
ఒక తెలంగాణే కాదు, సౌత్ ఇండియా మొత్తం కూడా ఎన్డీఏ విస్తరించబోతోంది.
ఓకే,
సౌత్ ఇండియా మొత్తం. కేసీఆర్ ఆయన ఏదో కొత్త వింత జబ ఏమి ఆయన ఏమి చెప్పలే. నేను సౌత్ ఇండియా మొత్తం కూడా ఎన్డీఏ విస్తరించే పనిలో ఉన్నాం. నిన్న నిన్న టూ డేస్ ముందు అనుకుంటాను, తిరుపతిలో ఆ ఈ టెంపుల్ క్లేవ్ మీద అన్నామలై వచ్చారు.
కరెక్ట్.
అన్నామలై స్టేట్మెంట్ ఒకసారి చూడండి. ఎన్డీఏ తమిళనాడులో గనక రాగలిగితే, వస్తే, ప్రభుత్వం లెక్క వస్తే ఆలయాలకు సంబంధించిన ప్రత్యేకమైన చట్టం ఒకటి తమిళనాడులో ఉండి దాన్ని రద్దు చేస్తాం. నలభై దాదాపు నలభై రెండు వేల టెంపుల్స్ ఉన్నటువంటి ఒక ఎండోమెంట్ యాక్ట్ తమిళనాడులో సపరేట్గా ఒకటి ఉంది, దాన్ని రద్దు చేస్తామన్నారు. సో మోరోవర్ ఏంటంటే చాలా వైడ్గా చాలా సీరియస్గా సౌత్ ఇండియాలో ఎన్డీఏను విస్తరించడానికి ఎన్డీఏ ప్లాన్ చేస్తున్న మాట వాస్తవం, దానికి కమిటీ వేసిన మాట వాస్తవం, కమిటీలో చర్చలు జరుగుతున్నటువంటి వాస్తవం వాస్తవమే. అదేం పెద్ద దాపరికం ఏం లేదే. It is a known to every serious politician in the country.
So so what are the chances Vidyasagar గారు? ఇప్పుడు తెలంగాణకి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. ప్రకాష్ రెడ్డి గారు నమస్కారం అండి, బీజేపీ నుంచి ప్రకాష్ రెడ్డి గారు జాయిన్ అయ్యారు. ప్రకాష్ రెడ్డి గారు నమస్కారం. విద్యాసాగర్ గారు, తెలంగాణకున్న అసలు ఆ ఉద్యమానికి ఉన్న ప్రత్యేకమైన చారిత్రక నేపథ్యం మనకు తెలుసు, అది మాట్లాడుకునేంత సమయం లేదు.
Yeah, వామ్మో.
కానీ మొట్టమొదటి అందరికన్నా ముందు లెటర్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు మీరు చేస్తారా లేకపోతే దీన్ని ఎట్లా చేయాలి అని తీర్మానం చేసి పంపించి ఇవన్నీ చేసి, ఆ తర్వాత సరే రెండు వేల పదిహేనులో పోటీ చేశారు, సీట్లు గెలుచుకున్నారు, రెండు వేల ఇరవై మూడులో మహాకూటమిలో చేశారు, తర్వాత చేయలేదనుకోండి. సో మళ్ళీ ఇప్పుడు విడిగా కాకుండా ఎన్డీఏగా రావడంతో ఇప్పుడు మూడు పార్టీలని కలిపి చూద్దాం. ఇందాక శ్రీనివాస్ గారు చెప్పినట్టు బీజేపీ పెద్ద పార్టీ అవుతుంది, తెలుగు తెలుగుదేశం రెండో పార్టీ అవుతుంది, Janasena మూడో పార్టీ అవుతుంది ఒకవేళ తెలంగాణలోకి వస్తే. కానీ ఇండిపెండెంట్గా చూస్తే వాళ్ళకి బలాలు లేవు. Janasena పోటీ చేసినప్పుడు ఎనిమిది సీట్లలో వాళ్ళు డిపాజిట్లు కోల్పోయారు. చంద్రబాబు గారు పాడి మీ పార్టీ పోటీ చేయలేదు. సో తెలంగాణ బీజేపీ ఎనిమిది సీట్లు ఎంపీలు, ఎనిమిది సీట్లు ఎమ్మెల్యేలు గెలుచుకుంది. సో ఏంటి కాన్ఫిడెన్స్ అంటున్నా, ఎన్డీఏ కాన్ఫిడెన్స్ ఎన్డీఏగా రావు వచ్చి ఇటు Congress పార్టీని BRS ని సరే అధికారంలోకి వస్తామని ఇప్పుడైతే మీరు నాకు క్లెయిమ్ చేయలేదు, తెలంగాణలో అధికారంలోకి వచ్చే ఆలోచనతో కూడా స్ట్రాటజీ ఉందా?
Don't tell me if it is possible అని.
Lakh percent ఉంది తెలంగాణలో, దాంట్లో రెండో ఆలోచన అవసరం లేదు.
Can you explain elaborately?
ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అన్నది తెలుగు ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ. మీరు రామారావు గారి పీరియడ్లో కానివ్వండి, చంద్రబాబు నాయుడు పీరియడ్లో కానివ్వండి, ఆంధ్ర కంటే కూడా నైజాం నైజాం ఏరియాలో తెలంగాణకు ఓట్లు సీట్లు స్టేక్ ఎక్కువ. మీరు చరిత్ర తీసుకోండి,
Agreed.
అది it's known known to everyone. అది అది హిస్టరీ గత నలభై ఐదు సంవత్సరాల నుంచి, లాస్ట్ ఎలక్షన్ తప్ప. సో ఇక్కడ ఏంటంటే మాకు క్యాడర్ ఉన్నమాట వాస్తవం. ముఖ్యంగా హైదరాబాద్ అండ్ పెరిఫెరల్ ఏరియా ముప్పై మూడు సీట్లు కానివ్వండి, ఖమ్మం కానివ్వండి, కరీంనగర్ కానివ్వండి, నిజామాబాద్ కానివ్వండి, నేను ఉమ్మడి జిల్లాలు చెప్తున్నాను నేను. ఈ ఏరియాలో ఇప్పుడు కాదు ఎప్పటి నుంచైనా మాకు స్టేక్ ఎక్కువ. దాంతో బీజేపీ పుంజుకోవడానికి కారణము ఈ పది సంవత్సరాల్లో ఒక తెలంగాణలో వచ్చినటువంటి మార్పులు. సో తెల తెలంగాణలో బీజేపీ కూడా చాలా బలమైనటువంటి ఆ శక్తిగా ఈరోజు నిలబడి ఉంది. మూడో విషయంలో Janasena పార్టీకి వచ్చేసరికి మున్నూరు కాపు అండ్ హైదరాబాద్ పెరిఫెరల్ ఏరియాలో ఉన్నటువంటి క్యాస్ట్ ఈక్వేషన్స్, ఆ సోషల్ ఇంజనీరింగ్, ఈ మూడు చాలు మాకు. ఇంకా ఏది మేము బలమైన ప్రత్యర్థిగా నిలవడానికి. రాజకీయంకి వచ్చేసరికి తర్వాత చాలా అంశాలు ఉంటాయి, రాష్ట్ర అంశాలు ఉంటాయి, దేశ అంశాలు ఉంటాయి, ఆర్థిక అంశాలు ఉంటాయి, భద్రతా అంశాలు ఉంటాయి, present government, past government, failures, సక్సెస్లు, మేము వస్తే ఏం చేస్తాం, వాళ్ళు చెప్పి ఏం చేశారు, ఏం చేయలేదు, వీటన్నిటి మీద రాజకీయంగా తర్వాత వేరే విషయాలు, మేనిఫెస్టో తర్వాత విషయాలు.
అవునులేండి,
బట్ మాకున్న సోర్సెస్, మీరు ఒక తెలంగాణ గురించి అడుగుతున్నారు, but N D A is going to wide wide సౌత్ ఇండియాలో
నాకు అర్థమైంది నాకు అర్థమైంది అంటే బట్ నాకు ఇవాళ ఫోకస్ తెలంగాణ మీద. అంటే కేసీఆర్ గారు మొన్న చేసిన కామెంట్స్ యథాలాపంగా చేసి యథాలాపంగా చేసినవి కాదు.
ఎన్డీఏ అన్నప్పుడు సౌత్ ఇండియా ఋషి గారు
అండ్ చంద్రబాబు నాయుడు భుజం మీద తుపాకు పెట్టి కాల్చడం కోసం చేసింది కూడా కాదు. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో ఆయన అదే పని చేశారు. కానీ ఈసారి చాలా మీరన్నట్టు క్రిస్టల్ క్లియర్ ఇన్ఫర్మేషన్.
అంటే ఋషి గారు నేను మాట చెప్తాను నేను మాట చెప్తాను. ఇదే కేసీఆర్ పని కట్టుకొని ఒక వెస్ట్ బెంగాల్కి వెళ్ళాడు, తమిళనాడుకి వెళ్ళాడు, బీహార్కి వెళ్ళాడు.
అవును వెళ్ళారు, అవును.
ఆ రోజు నువ్వు తెలంగాణ వాడివి అని చెప్పి వాళ్ళు అనుంటే ఎక్కడికైనా వెళ్ళేవాడైనా? అంటే ఇక్కడ ప్రతిసారి ఆయనకు అవసరమైనప్పుడు ఏంటంటే తెలంగాణ వాదాన్ని రెచ్చగొట్టడం. తెలంగాణ వాదము అయిపోయింది, తర్వాత తెలంగాణ వచ్చింది, మూడో ప్రభుత్వం ఇక్కడక్కడ ఉంది. ఇప్పుడు కూడా మళ్ళీ తెలంగాణ వాదం అనే రెచ్చగొట్టడం ఏంటి? ఆ ప్రాంతం నీది, ఈ ప్రాంతం నీది అంటే మరి కేంద్ర ప్రభుత్వం వద్దా రాష్ట్రాలకి?
ప్రకాష్ రెడ్డి గారు, ఎస్,
కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వద్దా ఆ తెలంగాణ రాష్ట్రానికి, దేశానికి కేంద్ర ప్రభుత్వం వద్దా? లేకపోతే ఇప్పుడు Congress కూడా ప్రధాన ప్రత్యర్థి ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నది, మరి కేంద్ర ప్రభుత్వంలో ఒక నువ్వు ఆ రోజు సోనియా గాంధీతో పని పనిచేసిన రోజు, నీకు తెలంగాణ వచ్చిన రోజు నువ్వు ఎవరితో కలిసి పనిచేసావు? అదే ఢిల్లీ మనుషులతో కదా నువ్వు పనిచేసింది. నువ్వు కేవలం చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ అని చెప్పి నీకు ఎందుకు భుజాలు తడుక్కుంటావు?
అందుకే విద్యాసాగర్ గారు మీకు తెలియంది కాదు, రాజకీయాలు కాదు, రాజకీయాలు ఆల్వేస్ డైనమిక్.
నీకు ఎందుకు నీకు ఇది పడిపోతుంది, ఎందుకు పడిపోతుంది?
పాలిటిక్స్ are always dynamic కదా, స్టాటిక్గా ఉండవు, మారిపోతూ ఉంటాయి.
ఆ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తంగానే కేసీఆర్కి ఎందుకు ఇది పడిపోద్ది?
సర్లేండి, అది వద్దులే కానీ, వద్దులేండి వద్దు కానీ.
ఎందుకు పడిపోద్ది ఇదంతా? అంటే ఎందుకు నేనేమంటానంటే నువ్వు మాట.
సో మన్ని గోవర్ధన్ రెడ్డి గారు జాయిన్ అయ్యారు.